రికార్డింగ్ ఫెయిల్ అయింది కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ నిదర్శన తర్వాత వ్యతిరేకము క్విక్గా చెప్పేసుకుందాం.
డెఫినేషన్.
నిదర్శన అలంకారాన్ని సూత్రం చెప్పేసుకుందాం ఫస్ట్. ఈ సూత్రం ఏంటంటే సంభవత అసంభవత వా, అంటే సంభవ పాసిబుల్ అయినటువంటి కేసు కానీ ఇంపాసిబుల్ అయినటువంటి కేసు కానీ వస్తు సంబంధేనా అన్నాడు.
అసంభవాన్ని పాసిబుల్ అయిన కేసు కానీ రెండు కేసులు కవర్ అవుతాయి.
వస్తు సంబంధేనా అంటే వాక్యార్థం, వాక్యం యొక్క అర్థాలతోటి ఉన్నది. గమ్యమానం అంటే మనకు డైరెక్ట్గా మీనింగ్ తెలియదు, పోలిక ద్వారా మాత్రమే మీనింగ్ తెలుస్తుంది. ఇందులోపల కూడా ప్రతిబింబీకరణం ఉంటుంది. దృష్టాంత అలంకారంలో తెలిసినంత సింపుల్గా ఇందులోపల ఉండదు అన్న విషయాన్ని తెలుసుకున్నాం మనం. దృష్టాంత అలంకారం లోపల మనం ఏం తెలుసుకున్నాము? నిజంగా చెప్పాలంటే వాటి ధర్మాలు వేరువేరైనా కూడా మనకు తెలిసిపోతుంది. దృష్టాంత అలంకారం లోపల మురారి కవిది, ఆ మందర పర్వతాన్ని మనము అట్లీస్ట్ ఈ లోతు ఆ లోతు అనే విషయం మనకు అట్లీస్ట్ అర్థమైంది.
తెలుస్తుంది.
కానీ అన్ఫార్చునేట్లీ ఇక్కడ అర్థం అవడం కొద్దిగా కష్టం అన్నమాట. అంటే బలవంతంగా మనం ఒప్పించడమే కానీ అది తెలియదు అనమాట. అంటే అది సంభవమో అసంభవమో కూడా తెలియదు.
స్ట్రైట్గా ఒప్పుకోలేదు.
ఏదో అలా కవికి ఆ క్షణంలో అలా అనిపించింది. దానికి మొట్టమొదటి ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో అది సంపద వస్తు సంబంధం. అంటే సంభవం అంటే పాసిబుల్. ఇక్కడ వాక్యాలలో మనం ఎలా అర్థం చేసుకోవాలి ఈ నిదర్శన అలంకారం కంటే, చూడామణి పదే అని చెప్పేసి అని గృహమేధిన అన్నాడు. బోధయన్ గృహమేధినతో ఎండ్ అయింది. బోధయన్ అంటే చెప్పింది.
చూడమని
ఓకే, గృహమేధిన, గృహమేధిన అంటే గృహస్థులకు, గృహమేధి గృహమస్తులకు నా వారికి ఏం చెప్పారు? ఏం చెప్పారంటే చూడామణి పదే దత్తే అంటాడు. అంటే చూడామణిని తను నెత్తి మీద మోస్తోంది, ధరిస్తుంది. దత్తే అంటే ధరించడం.
ధరించటం
సో ఇక్కడ ఏం చేస్తున్నాడు పర్వతరాజు, ఉదయ పర్వతము సూర్యుని తల మీద పెట్టుకుని చెప్తూ, నేను చూడామణిని నెత్తి మీద పెట్టుకుని ఎలా అయితే గౌరవిస్తున్నానో మీరు కూడా ఇంటికి వచ్చినటువంటి అతిథులను అలా చేయండి అని చెప్పి బోధిస్తుంది.
అన్నట్టుగానే విశిష్ట అతిథిని
కానీ బోధించడం అనేది పాసిబుల్ కాదు పర్వతానికి. దానికి వాడు ఏం చెప్పాడంటే అగ్నికి బోధించేటటువంటి ఒక క్వాలిటీ ఉంది, అగ్నికి బోధించినది ఒక క్వాలిటీ ఉంది.
పర్వతానికి ఎందుకు ఉండదు?
అంటే అగ్నికి అధ్యాపన క్రియ ఉంది. దాన్ని కారిషోగ్ని అధ్యాపయతి అంటారు. కారిష అగ్ని అధ్యాపయతి, కారిష అగ్ని అధ్యాపయతి.
అధ్యాపయతి హరీష అగ్ని అధ్యాపయతి.
కాబట్టి అధ్యాపయతి అంటే అగ్ని చెప్పింది అని చెప్పాడు. కాబట్టి నేను కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉంది పర్వతం కూడా చెప్పింది అని చెప్పి కవి చెప్పాడు.
పర్వతం కూడా చెప్తుంది.
ఇది ఉందా లేదా? అయితే ఇక్కడ దానివల్ల ఏమైపోయింది, ఇది ఇక్కడ మనకు బింబ ప్రతిబింబ భావన తీసుకొచ్చేసేసి మనము అక్కడ పర్వతం మోసింది, ఇక్కడ గృహస్థు మొయ్యాలి, అక్కడ అతిథి ఉన్నాడు, ఇక్కడేమో మనకు నెత్తి మీద చూడమని ఉంది, మనం గౌరవించాం వాళ్ళు గౌరవించాం అనేటటువంటి ఒక పదం. అంటే ఇప్పుడు ఇందులోపల ఏమైందంటే గౌరవించడము అని చెప్పేటటువంటి పదాన్ని మనము ఆలోచిస్తున్నాం. మనం గౌరవించడము, భరించడము అనేటటువంటిది మనం ఏం చేస్తున్నాము, ఒక ధర్మంగా భావిస్తున్నాము. ధర్మము ప్రతిబింబము బింబము అయింది, ఉపమానము బింబము ప్రతిబింబం అయింది, ఉపమేయము బింబము ప్రతిబింబం అయింది. ఇవన్నీ కూడా బలవంతపు బ్రాహ్మణార్థాలు అయ్యాయి. అయినందుకు ఇది మొదటిది. రెండవది అంటే ఏంటంటే అసంభవ వస్తువులు. అసంభవ వస్తువు అంటే దాదాపు ఇంపాసిబుల్.
అసలు అయ్యే పనే కాదు.
ఇందులోపల మనం ఏం తెలుసుకున్నాము, అవ్యాత్సవో అవ్యాత్సవో అనే దాంతో ప్రారంభమవుతుంది. అవ్యాత్ అంటే రక్షింపబడేటటువంటి అవ్యాత్సవో. ఇందులోపల ఏమొచ్చేస్తుంది? భయకోటి రిందుహు, ఇందుహు అంటే చంద్రుడు, భయకోటి రిందుహు అనే దాంతో ఎండ్ అవుతుంది శర్మ గారు. అది మనం గుర్తుంచుకోవాలి లేదా బట్టి కొట్టాలి. బట్టి కొట్టడం అసంభవం కాబట్టి మనమే గుర్తుంచుకోవాల్సిందే.
గుర్తుంచుకోవాల్సిందే.
ఇందులోపల ఏం చేస్తున్నాడంటే శివుడి శిరస్సున ఏమేమి ఉంటాయి మనకు అనుకున్నాము? పాము ఉంటుంది, చంద్రుడు ఉంటాడు, నీరుంటాయి, గంగా, ఇవన్నీ గంగా అనుకున్నాం కదా, ఇవన్నీ ఉంటాయి.
చంద్రుడు, పాము,
ఇందులోపల చంద్రుడు ఆ సర్పంలో వెలుస్తున్నటువంటి కాంతికి ఆ రెండు వైపులా లైట్ రిఫ్లెక్ట్ అయ్యి ఒకదానితో ఒకటి అటాచ్ అయినట్టుగా కనిపించడం వల్ల అది ఏ ధనుస్సులాగా ఉందంటే మన్మధుడి ధనుస్సులాగా ఉంది అని అంటున్నాడు.
ఒక తాడు కట్టినట్టుగా కనపడి ధనస్సు రూపాన్ని మన్మధుడి చేతిలో ధనుస్సు,
ఈ రెండు వేరు, రెండింటి అందాలు వేరు. చంద్రుడి అందం వేరు, తర్వాత మన్మధుడి బాణం వేరు.
మన్మధుడి బాణం అందం వేరు.
అండ్ మన్మధుడి బాణము యాక్చువల్గా గురిపెట్టి కొట్టగలిగేది, కానీ చంద్రుడి దగ్గర గురిపెట్టి కొట్టగలిగేది కాదు ఇది.
అసలు తాడే లేదు అక్కడ ఊహ అది
మరి ఎలా? అదొకటి. రెండోది ఏంటంటే అసలు రెండింటికి ఎలా కంపేర్ చేస్తాం? దాంతో కొడదాం, చంద్రుడితో కొట్టడానికి కూడా వీల్లేదు. సో మరి ఏ అర్థం, ఏ ధర్మాన్ని తీసుకురావాల్సి వస్తుంది ఇక్కడ అంటే ప్రకాశవంతంగా ఉంది అంటే ఆ బాణంతో కొట్టడం మాట పక్కన పడేసేసి, మన ఉత్త బాణం అని ఉంటే బాగానే ఉండేది, కానీ మన్మధుడి బాణం అనేసరికి మన్మధుడి బాణంతో కొట్టాలి, ఇక్కడ కొట్టడానికి అవకాశం లేదు.
అసలు
కాబట్టి మనం ఏమన్నామంటే చూడ్డానికి బాణంగా ఉంది అంటే ఓకే, కానీ ఇప్పుడు మనం అలా చెప్పకుండా ఏం చేయాలి, అది అందంగా ఉన్నట్టుగానే ఇది అందంగా ఉంది అని చెప్పాలి. అంతేగాని ఇది మన్మథ బాణం లాగా మా జనాల మీదకి బాణం వేస్తుంది అని చెప్పడానికి అవకాశం లేదు. సో అసంభవం అన్నమాట, సంభవం కాదు ఇది, అసంభవం. ఇప్పుడు ఇందాకటి కేసులో అట్లీస్ట్ గృహస్థులు ఇంటికి వచ్చిన వాళ్ళని నెత్తి మీద పెట్టుకునే అవకాశం ఉంది, రాగానే ఫస్ట్ వంగేసి నెత్తిన ఎక్కువ అని చెప్తే సరిపోతుంది, ఎక్కుతారు, ఛాన్స్ ఉంది.
పెట్టుకోవడం ఉంది, కూర్చోబెట్టేసుకుంటాం.
కానీ ఇక్కడ ఛాన్స్ లేదు, ఎందుకంటే మన్మధుడి బాణంలో ఉన్నటువంటి శక్తులు చంద్రుడి యొక్క ఈ ఊహాజనితమైనటువంటి బాణం లోపల లేవు. కాబట్టి ఇది దాదాపు అసంభవము. ఇక్కడ ఏమవుతుంది మనకు, ఆ అర్థం ఏదైతే ఉందో అది దెబ్బతింటుంది, అంటే వాక్యం యొక్క అర్థం ఏదైతే ఉందో అది సరిగ్గా దెబ్బతింటుంది. కాబట్టి ఏంటంటే బెటర్ మనకేంటంటే ఈ రెండు కొసలు కలిగినటువంటి చంద్రుడు ఆ అందాన్ని కలిగి ఉన్నాడంటే చాలు. జస్ట్ అందంని కంపారిజన్ చేస్తున్నాము, ఫంక్షన్ని కంపారిజన్ చేయడం లేదు, జస్ట్ గుణంని కంపేర్ చేస్తున్నాం. We are not comparing the function. అందుకని ఇది అసంభవము అన్నమాట. సో ఈ విధంగా మనం ఏంటంటే సో కాబట్టి ఇది మనకు ఏం అలంకారం, ఇది నిదర్శన అలంకారము.
నిదర్శన అలంకారం,
ఇది దృష్టాంత అలంకారంతో తేడా. దృష్టాంత అలంకారంలో ఏముంది మనకు, ఒకటి వైధర్మ్యము, ఇంకోటి సాధర్మము.
సాధర్మం, ధర్మాలు
అందులో కూడా బింబ ప్రతిబింబం ఉంది. అందులో కూడా రాజా నువ్వు ఇలా తల తిప్పావంటే అలా జనాలందరూ ఇదైపోతారు, సూర్యుడు వచ్చే వెలుగొచ్చే అని అంటాడు.
చీకట్లో ఉండేది సూర్యుడు వచ్చేవరకే కదా అంట.
ఇంకోటేమో అబ్దుల్లంగిత వానరహ అని చెప్పేసి దాని మీద మందర పర్వతంది చెప్పాడు.
మందర పర్వతము మురారి
ఇలా అద్భుతమైనటువంటి అది నేర్చుకున్న తర్వాత వ్యతిరేక అలంకారంలోకి వచ్చాం. వ్యతిరేక అలంకారం మనం ఇందాక అనుకున్నట్టుగా ఏం తెలుసుకున్నాము, మన సూర్యుడు స్వేచ్ఛ కేసరి, సారీ, సూర్యుడు ఎక్కడి నుంచి వచ్చాడు, స్వేచ్ఛ కేసరినహ అని చెప్పేసి ఏదైతే మనము ధ్వన్యాలోకంలో తెలుసుకున్నామో అందులోపల ఆయన గోర్లు చంద్రుడి కంటే బెటర్గా ఉన్నాయి.
అంటే ఉపమేయము ఉపమానం కంటే బెటర్గా ఉంది కాబట్టి అది వ్యతిరేక అలంకారం.
డామినేట్.
కాబట్టి వ్యతిరేక అలంకారం లోపల ఏమైతుందంటే మనం ఇందాక దాన్ని సూత్రం తెలుసుకున్నామా, ఏది మన ఈ నిదర్శనాలుగా సంభవత అసంభవత వా వస్తు సంబంధేనా, సంభవం కావచ్చు అసంభవం కావచ్చు, వస్తు సంబంధేనా లేదా దీన్ని వాక్యార్థ సంబంధేనా అన్నా కూడా తప్పులేదు.
వాక్యార్థ సంబంధం అనుకున్నాము.
గమ్యమానం ప్రతిబింబీకరణం నిదర్శన. గమ్యమానం అవ్వాలి, ప్రతిబింబం ఉండాలి, గమ్యమానం అవ్వాలి, ప్రతిబింబము అవ్వాలి, తర్వాత వాక్య సంబంధము రావాలి. ఎందుకంటే పదాల సంబంధం చూసుకుంటే దాదాపు ఇంపాసిబుల్, ఒక్కొక్క పదాన్ని కంపేర్ చేయలేము. కేవలం వాక్యం అంతా అయిపోయిన తర్వాతే మనము కంపేర్ చేయాలి. సేమ్ విత్ దృష్టాంత అలంకారం.
వాక్యార్థం రావాల్సింది.
దృష్టాంత అలంకారంలో ఉన్నదే ఇది. అయితే అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే అట్లీస్ట్ ఇక్కడ సంభవం అసంభవం అని చెప్తున్నాడు. అక్కడ దృష్టాంత అలంకారం లోపల ఏంటంటే బింబ ప్రతిబింబము ఉంటే చాలు వాక్యార్థగతత్వేనా అని చెప్పేసి అన్నాడు. అక్కడ వాక్యార్థం ద్వారా ఉపమానం, ఔపమ్యస్య అంటే ఉపమానము, గమ్యత్వం అంటే గమ్యమానము. గమ్యమానం అంటే ఏంటంటే డైరెక్ట్గా తెలియకుండా ఇండైరెక్ట్గా తెలియడము అనేటటువంటి మీనింగ్ తోటి వచ్చేటటువంటిది. దీన్ని మనం ఏమనుకుంటాం, నిదర్శన అలంకారం యొక్క సూత్రం అనుకుందాం. ఇప్పుడు నిదర్శన అలంకారం సూత్రం అయిపోయిన తర్వాత వ్యతిరేక అలంకారం యొక్క సూత్రం ఏమవుతుందంటే భేద ప్రాధాన్యే. అది అయిపోయింది. భేద ప్రాధాన్యం అనేసరికి మనకేమైపోయింది, భేదం ఉండాలి, ముందు భేదం ఉండాలి.
వ్యతిరేకత.
ఇది మనం ఉపమా అలంకారం తెలుసుకున్నప్పుడు భేద ప్రాధాన్యం అనేది తెలుసుకున్నాం. భేద ప్రాధాన్యే ఉపమానాత్ ఉపమేయస్య ఆధిక్యే. ఉపమానాత్ చేత పంచమ విభక్తి వచ్చింది.
ఉపమానం కన్నా ఉపమానం
ఉపమానాత్ ఉపమేయస్య ఆధిక్యే అంటే ఏంటి, ఒకదాని నుంచి ఇంకొక దానికి ఆధిక్యత ఉన్నట్లయితే మళ్ళీ ఏమంటున్నాడు, విపర్యయే. విపర్యయే అంటే ఉల్టా. అంటే ముందేమన్నాడు, ఉపమానాత్ ఉపమేయస్య ఆధిక్య.
వ్యతిరేకం.
ఇప్పుడు ఏంది, ఉపమేయాత్ ఉపమానాత్ ఆధిక్య అనాలి. అంటే విపర్యయే అన్నాడు అంటే ఐదర్ this are that. ఉపమానం కంటే ఉపమేయము ఎక్కువ ఉండాలి, ఉపమేయం కంటే ఉపమానం.
ఉపమానం.
సో ఉపమానాత్ ఉపమేయస్య ఆధిక్యే, ఉపమానాత్ ఉపమేయస్య ఆధిక్యే, ఉపమేయాత్ ఉపమానాస్య ఆధిక్యే, ఏదన్నా కావచ్చు.
ఏదైనా కావచ్చు, ఇదైనా కావచ్చు, రెండిట్లో ఏదైనా ఎక్కువ ఉండొచ్చు.
కాబట్టి అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ విధంగా ఒకటి అంటే ఇది గొప్పదవ్వచ్చు, అది గొప్పదవ్వచ్చు, ఏది గొప్పదైనా కూడా మనకేం పర్వాలేదు. ఒకవేళ కనుక ఉపమానము మొదటిది గొప్ప, ఉపమేయము కనుక గొప్పగా ఉంటే, మన దగ్గర ఉన్న వస్తువు కనుక గొప్పగా ఉంటే దాన్ని మనం ఏమని చెప్తారనుకున్నాం, అధి వ్యతిరేక అలంకారము అన్నాము. దానికి ఆపోజిట్లో ఉన్నదాన్ని విపర్యయ అది అనుకున్నాము. అధి వ్యతిరేక అలంకారం లోపల మనం ఏం తెలుసుకున్నాము, ఇంద్రుడు యొక్క దిదృక్షవహ, దిదృక్షవ, ఇది చూడండి, దిదృక్షవహ, దిదృక్షవహ అంటే
కళ్ళు కళ్ళు ఏమో ఏంటి కూరలు ఇచ్చావా ఏంటి? అది పెడితే దాంట్లో
దిదృక్షవహ, దిదృక్షవహ అంటే మనం ఏమనుకున్నాము, చూడ్డానికి ఇష్టపడడం. దిదృక్షవహ, ముముక్షవహ అన్నారు అనుకోండి, మోక్షం కావాలని కోరుకోవడం. దిదృక్షవహ అంటే చూడ్డానికి ఇష్టపడడం.
చూడాలి.
అట్లాగా. సో దిదృక్షవ ముముక్షవ ముముక్షి భవన్ లాగా దిదృక్షవ ముముక్షవ లాగా దిదృక్షవ. ధ్రువ అంటే చూడడము, దిదృక్షవ చూడాలని అనిపించే. పక్ష్మలత, పక్ష్మలత అంటే పక్ష్మము అంటే కనురెప్ప, వెంట్రుక.
హ్మ్.
ఆ కనురెప్పలు ఎక్స్ట్రా క్వాలిటీ ఉన్నాయి ఇంద్రుడికి. అందువల్ల తుమ్మెదలు ఏం చేస్తున్నాయంటే అవి దిగుడు బావిలో ఉన్న కమలాల జోలికి వెళ్లకుండా ఇంద్రుడి యొక్క 1000 కళ్ళ దగ్గరికి వచ్చేస్తున్నాయి అన్నమాట.
నడకలోని వదిలేసి ఇంద్రుడి దగ్గరికి వస్తుంది.
ఇది అధి వ్యతిరేక అలంకారం. దీనికి దిదృక్షవ పష్మలత అనేటటువంటి దాంతో ప్రారంభమవుతుంది. విపర్యయ అధికారంలో ఏమనుకున్నామంటే మనము క్షీణ క్షీణోపి శశి అయినప్పటికీ కూడా భూయో భూయో వివర్ధతే సత్యం.
ఆ! యవ్వనం రాదు. క్షీణించినా మళ్ళీ వివర్ధుడవుతాడు.
క్షీణ క్షీణోపి శశి భూయో భూయో వివర్ధతే సత్యం. కాబట్టి ఆ అమ్మాయి ఎప్పుడైతే ఈ నాయకుడిని వెళ్ళిపో వెళ్ళిపో నువ్వు అని చెప్పేసి అందో, వాడు కనుక వెళ్ళిపోతే ఏమవుతుంది, ఈమె యవ్వనం క్షీణించిపోతుంది. చంద్రుడి యవ్వనం క్షీణించినా కూడా మళ్ళీ అది వస్తుంది.
వస్తుంది.
కానీ ఈమె కనుక ఇలా గోల చేస్తే యవ్వనం రాదు అని చెప్పేసి చెప్పడం అన్నమాట.
వృద్ధి అవుతుంది.
ఏక్ బార్ జో జాయే జవానీ ఫిర్ నా ఆయే అనేటటువంటిది ఏదైతే మనం ఇందాక పాట పాడామో అదే పాట మళ్ళీ పాడి మీకు చెప్తున్నది ఏంటంటే ఒకసారి యవ్వనం పోయిందంటే మళ్ళీ రాదు అని చెప్పేసి చెప్పడం.
రాదు నీ కర్మ.
ఇది విపర్యయ వ్యతిరేక అలంకారము.
అందుకే ఉన్నప్పుడే ఈ సంస్కృతం పాడు పక్కన పెట్టి ఉన్నప్పుడే అనుభవించాలి.
ఉన్నప్పుడే అనుభవించాలి, అనవసరంగా లేనితోటి పెట్టుకొని చెయ్యకండి.
పెట్టుకొని అలంకారాలని
ఈ అలంకారాలన్నీ శరీరానికి చేసుకుంటే ఎంతో బాగుండేది అనేటటువంటి విషయాన్ని మనము తెలుసుకోలేకపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇంతవరకు మనము అన్నిటికంటే ఇంపార్టెంట్ ఉత్ప్రేక్ష అలంకారము మనము తెలుసుకున్నాము. ఉత్ప్రేక్ష అలంకారం లోపల అధ్యవసాయము మనకు ఉంటుందన్నమాట. అంటే ఉత్ప్రేక్ష అలంకారాల లోపల మనకేమవుతుందంటే ఈ సాధ్యావసాయం, ఇది అధ్యవసాయం అనేది ఏదైతే చెప్తామో ఈ అధ్యవసాయము మనకి ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు మనకి ఏం తెలుసుకున్నాము, అందులోపల రూపకాలంకారంలో ఆరోపం ఇంపార్టెంట్ అని చెప్పేసి తెలుసుకున్నాము. అవునా? ఇప్పుడు ఇదేంటంటే అధ్యవసాయం ఉన్నది.
అధ్యవసాయం.
అంటే అందులోపల రూపకాలంకారంలో ఏమవుతుంది, అపహ్నుతం జరగనీయదు. అపహ్నుతము అంటే అపహ్నుతం జరగనీయకుండా అది కంటిన్యూ అవుతుంది. జరిగి అపహ్నుతం జరగడం అంటే ఏంటి, దాని యొక్క దీన్ని
స్వరూపం మారుతుందా?
ఉపమేయముని కప్పబడకుండా జాగ్రత్త పడుతుంది అది రూపకాలంకారం. ఇందులోపల కూడా మీకు అంతే సిమిలర్. కాకపోతే ఇందులోపల ఏమవుతుందంటే ఇది కూడా అభేద ప్రాధాన్యము కలిగినటువంటిది. ఇందులో కూడా అభేద ప్రాధాన్యమే, ఉత్ప్రేక్ష కూడా అభేద ప్రాధాన్యమే, ఇంపార్టెంట్ అభేద ప్రాధాన్యము. ఇందులోపల ఏమవుతుందంటే అలా ఈ అధ్యవసాయం ఎక్కువ ఉంటుంది. అంటే నిశ్చయమైనటువంటి జ్ఞానం వచ్చేసి ఏం చేస్తున్నామంటే మనము ఇదే ఉంది అని చెప్పేసి అంటున్నాం, అంటే కప్పేస్తున్నాం దాన్ని. అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా బాలకృష్ణుడు అని చెప్పేసి చెప్పాం కదా, బాలకృష్ణుడే అని చెప్పేసి చెప్పడం, అతను బాలకృష్ణుడిలాగా ఉన్నాడు అదే అని చెప్పడం.
స్ట్రైట్గా ఇంకంతే.
అయితే అధ్యవసానం ఎలా జరుగుతుంది అంటే మీకు సరైనటువంటి జ్ఞానం ద్వారా జరుగుతుంది, మిథ్యా జ్ఞానం ద్వారా. ఏదైనా సరే మీరు డిసైడ్ చేసేసుకున్నారు. ఒకసారి మీరు డిసైడ్ చేసేసుకున్న తర్వాత
వాడి ఐడెంటిటీ తీసేసి మనం అనుకున్నదాన్ని చెప్పేస్తాం.
చెప్పాడు. మీ ఉదాహరణకి మనకు రఘువర ప్రసాద్ గారి బుక్ లోపల ఆల్ చిప్పలు చెప్పాడు. ఆల్ చిప్పలు చూసి మీరు వెండి అనుకున్నారనుకో, ఓకే, వెండి అనుకుంటే ఓకే, అది అధ్యవసానం, అది మీకు అట్లీస్ట్ ఆ జ్ఞానం కలిగింది, అది మీరు కంఫర్టబుల్గా నమ్ముతున్నారు.
అధ్యవసానం.
సో ఇందులోపల మీకు ఈ అధ్యవసాయంలో మళ్ళీ రెండు రకాల తేడాలు ఉన్నాయన్నమాట. ఈ రెండు రకాల తేడాలలో ఒకటి సాధ్యము, ఒకటి సిద్ధము. సిద్ధము అంటే ఏమవుతుందంటే మీకు అధ్యవసాయాత్మక వ్యాపారము ఉండాలి అన్నాడు. అంటే జనరల్గా మీకు ఏమవుతుందంటే మీకు సాధ్యము సిద్ధము. సిద్ధం అంటే రెడీగా ఉన్నది, సాధ్యము అంటే which is under ప్రోగ్రెస్.
రోజు
ఈ ఉత్ప్రేక్ష అలంకారంలో ఉండేది ఏదైతే ఉందో అది సాధ్య అవసాయము. ఈ సిద్ధావసాయం అనేది ఏదైతే ఉంటుందో అది మనకు అతిశయోక్తి అలంకారంలో ఉంటుంది. అంటే ఇందులోపల ఏంటంటే ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది. సాధ్య దశ నుంచి మనము సిద్ధ దశకు వెళ్తాము. వంట చేయడం దగ్గర నుంచి మొదలెట్టి వంట చేసేసామనుకోండి, ఫైనల్గా వంట అంటాము. అంటే క్రియ నుంచి నౌన్ దాకా వెళ్ళేటటువంటిది. అంటే క్రియ అంటే మనం చేసే పనిని క్రియ అంటారు.
అంటాం. కూరలు బియ్యం కడగడం.
వంట వండడము అంటే కూరలు తరగడము, బియ్యం పడడం, ఇవన్నిటిని క్రియ అంటాం. దీన్ని సాధ్యం అంటారు. ఈ సాధ్యము నుంచి మీరు గనక వంట చేసే స్టేజ్కి వెళ్తే దాన్ని సిద్ధం అంటారు.
నౌన్కి వెళ్తే సిద్ధం.
సిద్ధం అంటే వంట చేయడం నుంచి వంట దగ్గరికి వెళ్ళడం.
సాహిత్యం నుంచి సిద్ధం.
ఈ చెయ్యడం అనేది ఏదైతే ఉందో దీన్ని సాధ్యము అంటారు. సో ఈ అధ్యవసానం ఏదైతే ఉందో ఇది రెండు రకాలు, ఒకటి సాధ్యావసాయము, ఒకటి సిద్ధావసాయము. సాధ్యావసాయము అనేటటువంటి దానికి ఉదాహరణ మనకు ఉత్ప్రేక్ష.
సాయం
సిద్ధ అధ్యవసాయంకి ఉదాహరణ ఏంటంటే అతిశయోక్తి అలంకారము.
సిద్ధ అధ్యవసాయం.
ఇక్కడ వీడు ఎగ్జాంపుల్స్కి మనకి ఏం చెప్తాడంటే సాదృశ్యము ఉండాలి అంటేనేమో ఉపమాలంకారం, అంటే ముఖం చంద్రుడిలా ఉంది. ఆరోపం ఉండాలి అంటేనేమో రూపకాలంకారం, ముఖమే చంద్రుడు, ముఖచంద్రుడు. అధ్యవసాయ ప్రాధాన్యము ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో అది ముఖాన్ని చూసి నిశ్చయంగా చంద్రుడే అని చెప్పేసి చెప్పడం అనమాట.
కృష్ణుడే.
సో ఈ ఉత్ప్రేక్షణ లోపల జాతి, గుణ, క్రియ, ద్రవ్యాలు అని చెప్పేసి 4 ఉన్నాయి. ఈ 4 నుంచి 96 వస్తాయి, 96 నుంచి 56 వస్తాయి.
56.
దానికి ఒక టేబుల్ మన గ్రూప్లో ఒకరు పెట్టారు, ఇదంతా కూడా ఉంది. అందులోపల ముఖ్యమైనటువంటిది ఏం చెప్తున్నాడంటే వీడు జాతి, గుణ, క్రియ, ద్రవ్యం ఈ నాలుగింటి గురించి మాత్రం చెప్తున్నాడు. జాతి, గుణ, క్రియ, ద్రవ్యం అంటే ఏంటి? జాతి అంటే ఏంటంటే మనిషి, గుణము అంటే పొట్టి పొడుగు ఇవన్నీ. జాతి, గుణ, క్రియ అంటే వాడు చేసే పనులు, ద్రవ్యం అంటే వాడి పేరు, నామవాచకం.
క్రియ పనులు, ద్రవ్యం నామవాచకంగా.
ఓకే, సో ఇవి ఇందులోపల మొదటిది జాతికి సంబంధించినటువంటిది. జాతికి సంబంధించిన దాంట్లోపల వాడు ఏం చెప్తున్నాడంటే ఎగ్జాంపుల్, సవహ పాయాదిందుహు, సవహ పాయాదిందుడు, యహ ఇందుహు అంటే ఏ చంద్రుడైతే, సవహ పాయాదిందుహు నవ బిసలతా కోటి కుటిలహ, కుటిలహ అంటే వంకరగా ఉన్నటువంటి, ఓకే, నవ బిసలత అంటే అప్పుడే తను కొత్తగా వచ్చినటువంటి, కోటి కుటిలహ, కోటి అంటే ఏంటంటే వంకరగా ఉన్నటువంటి ఒక భాగము వస్తుంది, శ్రేణి అంటే గ్రూప్ అనేటటువంటి ఒక భాగము వస్తుంది, ఇలాగన్నమాట. సో అంటే ఒక కొన, ఒక యాంగిల్, ఒక కొనలాగా వచ్చేది కోటి. ఇందులోపల ఏం చెప్తున్నారంటే శివుడు జటాజూటమేమో ఎర్రగా అగ్నిలాగా ఉందిట.
అందులోపల నుంచి చంద్రవంక ప్రకాశిస్తుంది. అది ఎలా ఉంది అంటే కొత్తగా మొలకెత్తుతున్నటువంటి తామర తూడులాగా తెల్లగా వంకరగా ఉందా. అది అలా వంకరగా పైకి రావడం వల్ల ఏమైతుంది, సూర్యుడి యొక్క గంగాజలం, సారీ శివుడి యొక్క గంగాజలము దాన్ని తడుపుతుంటే నీళ్ళతో తడుపుతున్నటువంటి విత్తనము తడుపుతున్నట్టుగా అట్లా కూడా ఉండి, ఆయన శివుడి యొక్క కపాలమే కనుక భూమిగా మీరు భావిస్తే ఆ కపాలంలోంచి మొలకెత్తినటువంటి ఒక మొలకలాగా ఉంది.
చెట్టులాగా
ఇక్కడ చంద్రుడు ఎలా ఉన్నాడు అంటే శివుడి తలలోంచి మొలకెత్తినట్టుగా ఉన్నాడు. గంగ ఏమో తడుపుతోంది, ఆయన జటాజూటాలు ఎర్రగా ఉన్నాయి, అంటే భూమి రూపంలో ఆయన తల ఉన్నట్లయితే అందులోంచి పైకి వస్తున్నటువంటి ఏదైతే ఉందో మొలకలాగా చంద్రుడు ఉన్నాడు.
భూమిలోంచి మొలకలాగా.
ఇందులో మనకి మొలక అనేటటువంటిది ఏంటి, క్లాస్ అంటే మన జాతి, మనిషి అనే జాతి లాగా. కాబట్టి ఇది ఏంటంటే జాతి ఉత్ప్రేక్ష అలంకారము. ఇందులో చంద్రుడు ఒక అంకురం లాగా భావించబడ్డాడు. కాబట్టి అంకురం లోపల మనకేంటి, ఆ విత్తన జాతి ఏదైతే ఉందో ఆ అంకురం యొక్క జాతి ఉంది కాబట్టి ఉత్ప్రేక్షము చేయబడింది. ఉత్ప్రేక్షం అంటే అలా ఊహించేసేసాడు, ఇంకా అదే అంటున్నాడు. ఇప్పుడు అతను ఏమంటున్నాడు, అతను శివుడు తలకాయలోంచి వచ్చేస్తుంది మొలక.
చంద్రుడు కాదు మొలక, అది భూమిలో నుంచి గంగా తడుపుతుంటే మొలకొచ్చింది, చంద్రుడు కాదు పో అన్నాడు.
కరెక్ట్ కరెక్ట్. ఇక రెండోది జాతి ఉత్ప్రేక్ష.
జాతి ఉత్ప్రేక్ష.
రెండోది మనము ఫస్ట్ ఇయర్లో చదువుకున్నది క్రియా ఉత్ప్రేక్ష. క్రియా ఉత్ప్రేక్ష లోపల ఏంటి, లింపతీవ తమోంగాని వర్షతీవ తవాంజనం వర్షతీవ అంజనం నభః. ఇక్కడ ఏమవుతుంది మనకు, ఇక్కడ ఒక ఇది ఏంటంటే మనం ఫస్ట్ ఇయర్లో చదువుకున్నట్టుగా ఎలా ఉంది అంటే చీకటి ఎంత దట్టంగా ఉంది అంటే నల్లటి రంగు పూసిన ఏ అవయవం ఏంటో కూడా తెలియడం లేదు. ఇందాక మనం ఒకటి చదువుకున్నాం, ఇలాగ నల్లగా ఉంది,
నలుపు ఆకాశం నలుపు ఎత్తువల్ల చీకటి పడిపోయింది,
అలా చదువుకున్నట్టుగా సేమ్ అట్లాగే ఇది కూడా నల్లగా ఉంది. అదేంటి, ఆకాశము అంజనం కురిపిస్తోందా, అంజనాన్ని వర్షంగా అంటే కాటుకని వర్షంగా కురిపిస్తోందా, శరీరం అంతా కూడా నల్లటి రంగు వేసుకున్నప్పుడు ఏ భాగం ఏదో కూడా తెలియదు.
కాటిక వర్షం తెలియదు,
ఇప్పుడు దీనివల్ల ఏం తెలుస్తుందంటే దుర్జనులు కనుక ఏదన్నా సేవ చేస్తే అది నిరుపయోగము అయినట్టుగా ఈ మన జనుల యొక్క కనుచూపు కూడా వేస్ట్ అయిపోయింది. కనుచూపు ఉండి కూడా లాభం లేకపోయింది. ఎందుకు లాభం లేకపోయింది, అంత నల్లగా ఉంది.
ఏం కనపడలే, నల్లగా
అది ఎలా ఉంది అంటే దుర్జనుల యొక్క సేవలాగా ఉంది. దుర్జనులు సేవ చేస్తే ఎలా అయితే నల్లగా ఉంటుందో అలా నల్లగా ఉంది, అలా నల్లగా ఉంది. నల్లగా ఉంది అంటే ఏమవుతుంది ఇక్కడ మనకు, వాళ్ళకేమీ కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదు? ఎందుకంటే ఇక్కడ మనకు క్రియ జరిగింది. అది ఏం క్రియ జరిగింది అంటే శరీరానికి
కాటిక పూసినట్టుగా, దుర్జనులు సేవ చేసినట్టుగా,
రాసుకున్నారు అదే శరీరానికి రాసుకున్నట్టుగాను వర్షము కురిపిస్తున్నట్టుగాను ఉండడం వల్ల ఇది క్రియ అయిపోయింది అన్నమాట.
అంజన వర్షం.
సో ఇప్పుడు మనకు క్రియ అయిపోయింది, జాతి అయిపోయింది.
జాతి క్రియ క్రియ
ఇక మనకు మిగిలిపోయినవి ఏంటి, గుణము ద్రవ్యము మిగిలిపోయాయి. గుణము అంటే ఇక్కడ ఏమవుతుందంటే మనకు ఒక క్యారెక్టరిస్టిక్ మనము చెప్పాల్సి వస్తుంది. పొడుగు, పొట్టి, దుఃఖము, ఆనందము, ఇవన్నీ. ఇది మనం ఆల్రెడీ ఒకసారి తెలుసుకున్నట్టే. ఆయన రాముడు ఏం చెప్తున్నాడంటే సీతని పుష్పక విమానంలో తీసుకెళ్తూ చెప్తున్నాడు అనమాట. ఇక్కడే స ఏషా స్థలి, ఈ స్థలంలోనే ఎక్కడైతే ఎత్ర ఎక్కడైతే విచిన్వత త్వాం, విచిన్వత నీ యొక్క చిన్వ అంటే ఇదైపోయి పడైపోయి నీ యొక్క భ్రష్టం పోగొట్టుకున్నటువంటి నూపురమేక మూర్వాం, నూపురం ఏదైతే గజ్జ యొక్క గజ్జతో పాటు సెపరేట్ అయినటువంటి ఒక చిన్న నూపురం, దాన్ని ఏమంటారు, చిన్న గజ్జె, చిన్న పార్ట్ అదేదైతే ఉందో అది ఊడిపోయి ఇక్కడ పడిపోయింది. పడిపోయి అది ఏమైందంటే నువ్వు నీతోని దూరమైనటువంటి దుఃఖం లోపల అది నోరు విప్పకుండా ఉంది అన్నాడు. ఇక్కడ ఈయన చేస్తున్న ఉత్ప్రేక్షం ఏంటంటే అది మాట్లాడకుండా కామ్గా ఉంది అని,
మాట్లాడకుండా ఎందుకు మాట్లాడకుండా ఉందంటే దుఃఖంతో మాట్లాడకుండా ఉంది. అది మాట్లాడలేదు అనేది అందరికీ తెలుసు, అది వేరు. కానీ అతిశయోక్తిగా ఏం చేస్తున్నాడు, పాపం నువ్వు నీ నుంచి విడిపోయానన్న దుఃఖంతో తన నోరు పడిపోయిందని చెప్తున్నాడు
దుఃఖం అని చెప్పాడు. అది సో ఆ గుణంతో వచ్చిందనమాట.
గుణంతో.
సో దీనికి ఏంటి సైషా స్థలి, స ఏషా స్థలి అంటే ఈ స్థలంలో, సా స్థలి ఆ స్థలం, ఏషా ఇదే ఇదే స్థలం, సా సా ఏషా స్థలి అదే స్థలము, ఈ స్థలంలోంచే యత్ర విచిన్వత ఇక్కడి నుంచి నీకు పడిపోయిందని. ఇందాకడితే మనం లింపతీవ తమంగాని అని చెప్పేసి తెలుసుకున్నాము. ఫస్ట్ ఏదైతుందో స వహ పాయాదిందు అని చెప్పేసి ఇందు అని చెప్పేసి వచ్చినది చంద్రు.
చంద్రుడు శివుడు జటాజూటంలో మొలకలాగా కనపడుతున్నాడు.
కరెక్ట్ కరెక్ట్
రెండోది అంత నల్లగా నల్ల వర్షం పడిపోయింది, అది క్రియ.
కరెక్ట్.
గుణంకి వచ్చేసరికి నూపురము దుఃఖంతో ఏడవలేకపోయింది.
దుఃఖంతో కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇంకోటి వాచకం ఉంది, నామవాచకం.
ఇది కూడా మీకు ఇంతకుముందు మనం డిస్కస్ చేసింది ద్రవ్య ఉత్ప్రేక్ష అలంకారం. ద్రవ్య ఉత్ప్రేక్ష అలంకారం లోపల ఏమవుతుందంటే పాతాళ లోకం లోపల చంద్రుడు లేడు. చంద్రుడు లేకపోతే యువతులందరూ కూడా వాళ్ళ ముఖాలు ఇలా పెట్టేసేసి, వాళ్ళ ముఖాలని ఇలా పైకి పెట్టేసేసి ఇదే చంద్రబింబము అన్నట్టుగా చూపించారు. పాతాళంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు వేలాది మంది ఆడపిల్లలు వాళ్ళ ముఖాలను పెట్టేశారు అనమాట.
కాబట్టి చంద్రబింబం అయిపోయింది.
చంద్రబింబం లాగా ఉందన్నమాట. ఇప్పుడు ఇందులోపల ఏమవుతుంది, చంద్రుడు అనేవాడు నామము, ద్రవ్యము, జాతి కాదు. చంద్రుడు జాతి కాదు. చంద్రుడు అనేవాడు ద్రవ్యం, ఒక వస్తువు. ద్రవ్యం అంటే ఒక వస్తువు. ఆ వస్తువు చంద్రుడు. ఆ చంద్రుడిని చూపించడం కోసం అని చెప్పేసి ఆడవాళ్ళందరూ కూడా ముఖాలన్నీ దగ్గర పెట్టేశారు అన్నమాట.
వాళ్ళని దగ్గర పెట్టేశారు. వెలుగు వచ్చి చంద్రబింబంతో సమానమైన వెలుగు వచ్చిందని చెప్తున్నాడు.
సో దీనికి ఏంటంటే శ్లోకము పాతాళ మే తన్న యనోత్సవేన,
తన్న ఎనోత్సవేనా
పాతాళమేతత్ నయనోత్సవేన, పాతాళం ఏతత్ నయనోత్సవేన అంటే కన్నుల పండగ అయినట్టు.
అయ్యనో కళ్ళకి కళ్ళ పండుగగా ఉంది.
పాతాళం ఏతత్, ఏతత్ అంటే ఈ పాతాళం, ఈ పాతాళాన్ని కన్నుల పండగ అయినటువంటి చంద్రుడితోని లేకపోవడము, చంద్రుడిక్కడ లేకపోవడం వల్ల దాని యొక్క లోటు తీర్చడం కోసమని ఆడవాళ్ళు వాళ్ళ ముఖాలను పెట్టేసి ఆ అందంతో ఈ ప్రదేశాన్ని చంద్రుడు లేని లోటు తీరుస్తున్నారు అని చెప్పేసి చంద్రుడు అనేటటువంటి విషయాన్ని ఉత్ప్రేక్షణ చేస్తూ ఈయన ఏం చేస్తున్నాడు, ఆ వెలుతురికి కారణము ఈ ఆడవాళ్ళ ముఖము అని చెప్పేసి ఒక ద్రవ్యంతో ఉత్ప్రేక్ష చేస్తున్నాడు. ద్రవ్యంతో ఉత్ప్రేక్ష చేస్తున్నప్పుడు ద్రవ్య ఉత్ప్రేక్ష అయింది, క్రియతో ఉత్ప్రేక్ష చేస్తున్నప్పుడు క్రియా ఉత్ప్రేక్ష అయింది, దుఃఖమనే గుణంతో చేస్తున్నప్పుడు గుణ ఉత్ప్రేక్ష అయింది, జాతితో చేస్తున్నప్పుడు అంకురము చంద్రుడు అని అది జాతి యొక్క ఉత్ప్రేక్ష అయింది.
గుణ ఉత్ప్రేక్ష, జాతితో చేస్తున్నాం జాతి ఉత్ప్రేక్ష.